Welcome to TG24TV. నేను సుమలత. ఉల్లేపల్లి గ్రామంలోని వరద బాధితులకు నిత్యావసర సరుకులు Maripeda fertilizer pesticides and seeds association Kalam Srinivasa Reddy ఆధ్వర్యంలో పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మరిపెడ డివిజన్ ఏడీఏ విజయ్ చంద్ర, ఏఓ వీరాసింగ్ హాజరై అనంతరం వారు మాట్లాడుతూ మరిపెడ, దంతాలపల్లి, తొర్రూరు ఫెర్టిలైజర్ డీలర్లు పిలుపు మేరకు గ్రామంలోని వరద బాధితులకు వారి వంతు సహాయంగా నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం సంతోషకరమన్నారు.
గత ఆదివారం కురిసినటువంటి భారీ వర్షాలకు ఈ గ్రామం ముంపుకు గురికావడం చాలా బాధాకరమైన విషయం. ఈ విషయం తెలిసిన వెంటనే మేమందరం కూడా చాలా బాధపడ్డాం. ఎందుకంటే ఈ గ్రామంలో రైతులు ప్రజలతోటి మాకు ప్రత్యక్షంగా పరోక్షంగా సంబంధాలు ఉన్నాయి. ఈ సమయంలో మా వ్యవసాయ శాఖ ఏడీఏ గారు, పెద్దలు డాక్టర్ విజయచంద్ర గారు, మరి ఏవో గారు వీరసింగ్ గారు మమ్మల్ని అందరినీ డీలర్లను పిలిచి మనం వారు చాలా నష్టపోయారు కాబట్టి ఎంతో కొంత వారికి మనం చేయూతనిద్దాం అని చెప్పడం జరిగింది. వెంబడి మేము దానికి స్పందించి, మేము డీలర్లము స్పందించి తోచినంత సహాయం, ఎవరు ఇబ్బంది పెట్టకుండా తోచినంత సహాయం సారుకు అందజేయడం జరిగింది. సారు దగ్గరుండి మీ అందరికీ ఎంతో కొంత సహాయం చేయాలనే ఉద్దేశంతో ఒక 140 నిత్యావసర వస్తువుల కిట్లను తయారు చేయించారు. వారు ఈరోజు మీ అందరికీ అందజేయడం కోసం ఇక్కడ రావడం జరిగింది. ఈ సందర్భంగా మీకు జరిగినటువంటి నష్టాన్ని మేమైతే పూర్తి స్థాయిలో పూడ్చలేము. ఎంతో కొంత మాకు తోచిన సహాయం చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని తలపెట్టినటువంటి మా ఏడీఏ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా సహకరించిన మా ఏవో గారికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మిమ్మల్ని ఉద్దేశించి మా ఏడీఏ గారిని ఒక రెండు విషయాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ప్రజలందరికీ నమస్తే అండి. నేను వ్యవసాయ అధికారి, జిల్లా మన డివిజన్ వ్యవసాయ అధికారి, నా పేరు విజయచంద్ర అండి. సో కోరిన వెంటనే నిజంగా ఈ గ్రామంకి ఇప్పుడు ఇది మూడోసారి రావడం జరిగింది. అంటే మనసు అయితే చాలా తరుక్కుపోతుంది చూస్తూ ఉంటే. నిజంగా మీరంతా కూడా మా కుటుంబ సభ్యులే. సో మా అక్క చెల్లెలే, మా అన్నలే, మా తమ్ముళ్ళే మీరందరూ కూడా.
సో ఇక్కడ చూసి అంటే ఈ వరద రావడం చూసి మీరు ఒక ఎంత భయానికి గురైందో కూడా తెలుస్తుంది, ఎంత నష్టపోయిందో కూడా తెలుస్తుంది. సో మా చేతిలో ఒక చిన్న ఉడతా భక్తిగా మా వంతు మేము చేయాలని ఒక సంకల్పం అనేది రావడం జరిగింది. వచ్చిన వెంటనే మనకు మరిపెడ, తర్వాత దంతాలపల్లి, తర్వాత తొర్రూరు డీలర్లు అందరూ కూడా చెప్పడం జరిగింది. వాళ్ళందరూ వెంటనే కూడా ఒక్క మాటతోటే సార్ మా వంతు సహాయం చేస్తామని చెప్పేసి అందరూ కూడా ముందుకు రావడం జరిగింది. సో వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. సో మా వంతు ఒక చిన్న సహాయంగా కూడా వారు చేసినటువంటి ఒక కిట్టు, ఆ కిట్లో కూడా వాళ్ళు చెప్తారు ఏమున్నాయో కూడా. సో ఇది ఒక చిన్న సహాయం మాత్రమే. సో భవిష్యత్తులో కూడా ఇంకా మరింత చేయటానికి కూడా మేము ముందుకు వస్తాము. సో మీరందరూ కూడా మీరు అందరూ కూడా ఇంకా భవిష్యత్తులో భగవంతుడు మీకు మంచి ఆరోగ్యాన్ని, తర్వాత కోల్పోయిందంతా కూడా ఇచ్చి మిమ్మల్ని భగవంతుడి యొక్క ఆశీర్వాదం మీ అందరికీ కూడా దండిగా ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ నమస్తే.
Please subscribe the TG24 TV.
TG24 के लिए भी सब्सक्राइब करो, हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
TG24TV subscribe చేయండి.
Subscribe the TG24 channel and give a support to this TV channel.
Hello everyone, please subscribe TG24TV. Thank you so much.
TG24TV అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.